హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుందండి. లైవ్ కూడా స్టార్ట్ చేశాము. లైవ్లో కూడా గివ్ అవే అనేవి ఉన్నాయి. ఈరోజు ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి బ్యాంగిల్స్ అండి. ఈ 300 వర్తబుల్ గల బ్యాంగిల్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో వాళ్ళకైతే ఈ గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుంది. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నామండి. మా పేజీని ఫాలో అయ్యి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన వాళ్ళకి కూడా గివ్ అవే ఉంటుంది. ఇన్స్టాలో కనుక మా ఐటమ్ నచ్చి మీరు బై చేస్తున్నట్లయితే వాళ్ళకి కూడా ప్రత్యేకమైన గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. earrings models వచ్చాయి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. చూసేద్దాము మోడల్స్. చూడండి ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉన్నాయో earrings అయితే. గోల్డేనండి, అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా ఉంటాయి. రూబీ విత్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది, బాదం ప్యాటర్న్లో ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా మువ్వలు అనేది రిమూవ్ అవుతూ ఉంటాయి. గోల్డ్ మువ్వలు అయితే వస్తాయండి. 3 మువ్వస్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లాగా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా ఉంటాయి. సేమ్ మనం చెప్పేదాకా కూడా తెలియదండి. గోల్డ్ అంటే అంత నమ్ముతారు, మనం గోల్డ్ కాదని చెప్పేదాకా కూడా తెలియదు. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఎవరైతే 2 పేర్ తీసుకుంటారో కాంబో ఆఫర్ కూడా ఉందండి. 2 పేర్ తీసుకున్న వాళ్ళకి 700కే ఇస్తానండి 2 పేర్స్. వీటిల్లో మోడల్స్ ఉన్నాయి, చూద్దాము. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 400 పడుతుంది. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా పర్పుల్ డిజైన్ అయితే ఉంటుంది. చూడండి ఎంత గోల్డ్గా ఉన్నాయో, గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. అసలు నెంబర్ ఆఫ్ మోడల్ అండి. ఇవైతే చాలామంది మళ్ళీ రీస్టాక్ చేయమని అడిగారు. మనకి స్టాక్ దొరకటం కూడా కొంచెం లేట్ అయింది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. డైలీ లాంగ్ వీడియో కూడా ఉంటుంది, లైవ్ కూడా ఉంటుందండి. ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇదిగోండి బ్లాక్లో ఉంటుంది, చూడండి బ్లాక్లో ఉంటుంది. ఇట్లా బ్లాకు, పర్పులు, వైటు, పింకు, ఇట్లా 3 మోడల్స్ అయితే ఉన్నాయండి. వీటిల్లో ఏది కావాలో మీరు నాకు టిక్ మార్క్ పెట్టండి. లేదా 2 పేర్స్ తీసుకుంటే కనుక 700కి ఇస్తానండి. 1 పేర్ వచ్చేసరికి 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. స్టాక్ కూడా లిమిటెడ్గానే ఉంది, త్వరగా బుక్ చేసుకోండి. earrings కావాలి అనుకున్న వాళ్ళు చూడండి పర్పుల్లో ఎంత బాగున్నాయో. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. 2 పీసెస్ తీసుకుంటే కనుక 700కే ఇస్తాను. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. మా నెంబర్ డిస్ప్లే అవుతుంది చూడండి, 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి బ్లాక్ కలరు, ఇందాక చూపించాను కదా బ్లాక్ కలర్లో బ్లాక్ కలర్ అండి. ఇవి కూడా అంతేనండి, 400 పడుతుంది ఈచ్ వన్ ఒక పేరు వచ్చేసరికి. వన్ పేర్ వచ్చేసరికి 2 పేర్ తీసుకుంటే కనుక 750కి ఇస్తాను, 700కే ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ అండి, ఇట్లా చాంద్బాలి టైప్లో అయితే ఉంటుంది. పైన లీఫ్ డిజైన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. రూబీ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా వైట్ పాల్ అనేది వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాకే ఉంటుంది. గోల్డేనండి, అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయి. మోడల్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి 360 పడుతుందండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, బ్లాక్లో చాంద్బాలి టైప్ అయితే వస్తుందండి. బ్లాక్లో చూడండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. మన దగ్గర చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. చూడండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయి, గోల్డ్లో చూసి చేయించిన మోడల్స్ అండి ఇవైతే. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది, బ్లాక్లో ఉంటుంది. ఇట్లాగా మువ్వలు గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదా ఈ వీడియోలో చూసి ఏమైనా 2 పేర్స్ తీసుకున్నా కానీ వీటిల్లో ఇంకో మోడల్ ఉన్నాయండి, వాటిల్లో కలిపి తీసుకున్నా కానీ మీకు 700 వర్తబుల్ గలవి మీకు 600కే వస్తాయి. ఇట్లా పర్పుల్ డిజైన్ అయితే ఉంటుందండి. కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది, పర్పుల్ డిజైన్లో ఉంటుంది. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ అండి, ఇట్లా రూబీ విత్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. రూబీ విత్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా కింద వచ్చేసరికి ఇట్లా చాన్బాలి లాగా ఉంటుంది. మువ్వలు రిమూవ్ అవుతుంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగున్నాయి. ఈ 2 పేర్స్ తీసుకున్నా కానీ 7 10 12 20 అవుతుంది. దానికి 600కే ఇస్తానండి. 2 పేర్స్ అయితే 600కే ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ అండి, రూబీ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా చాంద్బాలి లాగా ఉంటుంది. ఇట్లా మువ్వలు, గోల్డ్ మువ్వలు అయితే రిమూవ్ అవుతూ ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఈచ్ వన్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఈ మోడల్స్లో వచ్చేసరికి ఈ 4 కలర్స్ ఉన్నాయండి. ఈ 4 కలర్స్ తీసుకున్నా కానీ వన్ పేర్ వచ్చేసరికి 300కే ఇస్తానండి. వన్ పేర్ అయితే 360 పడుతుంది. ఈ 4 పేర్స్ కనుక తీసుకుంటే కనుక, లేదా వీటితో పాటు ఏమైనా పేరప్ చేసి తీసుకున్నా కానీ 1560 రూపీస్ ఆఫ్ అనేది ఇస్తాను, తగ్గించిస్తానండి. ఈచ్ వన్ వచ్చేసరికి 360 పడుతుంది. దీంట్లో ఏది కావాలో నాకు టిక్ మార్క్ పెట్టండి. లేదా ఇట్లా 4 తీసుకున్నా, 4 సెట్స్ తీసుకున్నా కానండి, సెట్ ఒక్కొక్క సెట్ ఒక్కొక్క పెయిర్ వచ్చేసరికి 300కి ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, వైటు బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది. క్రిస్టల్స్ అయితే వస్తాయండి. కట్టుతీగ మేకింగ్తో ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. అసలు గోల్డేనండి, గోల్డ్లో చేయించుకున్నారా అని అడుగుతారు. అంత బాగున్నాయి గోల్డ్లో అయితే. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చూడండి బుట్టలు ఎంత బాగున్నాయో. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటాయి. బ్లాక్ విత్ వైటు బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది. బుట్టలు క్రిస్టల్స్ అయితే వస్తాయి. కింద ఇట్లా మువ్వలు లాగా రిమూవ్ అవుతూ ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఈచ్ వన్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఏదన్నా 2 పేర్స్ తీసుకుంటే మాత్రం 300కే ఇస్తాను. ఒక పేరు వచ్చేసరికి 300కే ఇస్తానండి. 2 పేర్స్ తీసుకుంటే 600కి ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్ అండి. బుట్టలోనే కింద వచ్చేసరికి ఇట్లాగా క్రిస్టల్లో ఉంటుందండి. రూబీ కాంబినేషన్, సారీ బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి, చుట్టూ వచ్చేసరికి ఇట్లా క్రిస్టల్స్ అయితే ఉంటాయి. దిద్దుకు వచ్చేసరికి పైన వచ్చేసరికి బ్లాక్ స్టోన్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో సేమ్ యాస్టీజ్ అలానే ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాకే ఉంటుంది. గోల్డ్ లాగానే ఉంటాయండి. స్క్రూ బ్యాక్ ఉండటం వల్ల గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఎంత బాగున్నాయో చూడండి బుట్టలు అయితే. గ్రీను వైటు రూబీ కాంబినేషన్లో ఉంటుంది. బుట్టకు వచ్చేసరికి ఇట్లాగా మువ్వల్లా ఇట్లాగా రూబీ కాంబినేషన్లో రిమూవ్ అవుతూ ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. గోల్డ్లో చేయించుకోవాలంటే మినిమం అరసెవరి పడుతుందండి ఈ బుట్టలకైతే. అంత బాగున్నాయి, గోల్డ్ లానే ఉంటాయి, గోల్డ్ లుకింగ్లోనే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియోస్ కూడా ఉంటాయి. అలా లైవ్ కూడా ఉంటుందండి. 3:30కి లైవ్ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. లైవ్లో జాయిన్ అయ్యి గివ్ వే గిఫ్ట్ అనేది గెలుచుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే ప్లీజ్ అండి. ఈ వీక్ గివ్ వే అనేది ఈ బ్యాంగిల్స్ అండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు, ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.